అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అత్ తూర్ 31వ వివరణ 2వ రుకు. ప్రశ్న సంబోధనా దిశ తిరస్కారులనే సూచిస్తుంది. భావం ఏమిటంటే, దైవ సందేశహరుడు మీ నుంచి ఏదైనా ప్రయోజనం ఆశించినట్లయితే, ఏదైనా తన వ్యక్తిగత లాభం కొరకు ఈ ఉరుకులు పరుగులు సాగిస్తూ ఉన్నట్లయితే అతని నుండి దూరంగా పోవాలన్న మీ యత్నానికి ఏదో ఒక సమంజసమైన హేతువు కానవస్తుంది. కానీ మీకే బాగా తెలుసు, ఆయన తన ఈ సందేశం విషయంలో పూర్తిగా నిస్వార్థి. కేవలం మీ మేలు కోరే తన ప్రాణాలను పణంగా పెట్టి కృషి చేస్తున్నాడు. అలాంటప్పుడు మీరు చల్లని గుండెలతో అతని మాట వినడానికి సైతం ఇష్టపడటం లేదేమిటి? ఈ ప్రశ్నలో ఒక సూక్ష్మమైన ఆక్షేపణ కూడా దాగి ఉంది. ప్రపంచం అంతటా విస్తరించి ఉన్న కాల్పనిక మత గురువులు, మతపరమైన పుణ్యక్షేత్రాల పీఠాధిపతుల మాదిరిగా అరేబియాలోనూ బహుదైవారాధకుల మత గురువులు, పండితులు, పురోహితులు విచ్చలవిడిగానే మతపరమైన మార్కెట్ నడుపుతున్నారు. ఈ విషయం ఆధారంగా ఈ ప్రశ్న వారి ముందుంచడం జరిగింది. ఒకవైపున ఈ మత వ్యాపారులున్నారు, వీరేమో బహిరంగంగానే మీ నుండి మొక్కుబడులు, అర్చనలు, నైవేద్యాలు, మతపరమైన సేవకు ప్రతిమూల్యము వసూలు చేస్తున్నారు. మరోవైపున ఒక వ్యక్తి పూర్తి నిస్వార్థతతో, పైగా తన వ్యాపార కార్యకలాపాలను పూర్తిగా వినాశపరుచుకొని మీకు అత్యంత సమంజసమైన రీతిలో ధర్మ మార్గం చూపించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక ఇది అతి స్పష్టమైన బుద్ధిహీనత కాకపోతే మరేమిటి? ఇతనికి దూరంగానూ పారిపోతున్నారు, వారికి చేరువుగాను పరిగెడుతున్నారు. అంటే దైవ సందేశహరుడు మీ ముందుంచుతున్న యథార్థాలను తిరస్కరించడానికి మీ వద్ద ఏ జ్ఞానముందని? బయటికి కనిపిస్తున్న తెరల చాటున దాగి ఉన్న వాస్తవికతని మీరు నేరుగా తెలుసుకొని అటువంటి జ్ఞానవాదనతో ముందుంచడానికి మీకు నిజంగానే దేవుడు ఒక్కడే కాడనే వేరే జ్ఞానం ఏదైనా ఉందా? మీరు దైవాలుగా చేసుకున్నవన్నీ దేవుని గుణగణాలను, ఆయన అధికారాలను కలిగి ఉన్నాయా? మీరు నిజంగా దైవదూతల్ని చూశారా? వారు అమ్మాయిలని అనడానికి, వారు దైవానికి దైవం మన్నించుగాక పుట్టారని అనడానికి మీకు నిజంగా తెలుసా? దేవుని సందేశం వహీ ద్వారా మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అందలేదని, దైవం తరపున మరే దాసునికి అందదని మీకు నిజంగానే తెలుసా? ప్రళయం అంటూ సంభవించదని, మరణానంతరం మరో జీవితం అంటూ ఏదీ లేదని, పరలోకం అంటూ ఏదీ నెలకొనదని, అందులో మానవుల లెక్క చూడటం, వారికి సత్ఫలితమో శిక్షయో విధించడము ఏదీ జరగదని నిజంగానే మీకు తెలుసా?
ఒకవేళ ఇటువంటి జ్ఞానం ఒకటి మీకు ఉందని మీరు వాదించే మాటైతే మీరు రాసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ విషయాలను గురించి దైవ సందేశహరుని మీరు ఆబద్ధీకరిస్తున్నది అగోచరమైన తెరల వెనుక మీరు తొంగి చూసి దైవ ప్రవక్త చెప్పేది యథార్థం కాదని తెలుసుకున్నందువల్లనే అని అంటారా? ఇక్కడ ఒక వ్యక్తి ఈ సందేహాన్ని వెలిబుచ్చవచ్చు. ఈ ప్రశ్నకు సమాధానంగా వారు తమ మంకుతనం కారణంగా ఈ విషయాన్ని రాసి ఇచ్చినట్లయితే పై వాదన అంతా వ్యర్థమైపోయేది కాదా అని. కానీ ఈ సందేహం నిరాధారమైంది. మంకుపట్టు కారణంగా వారు రాసి ఇచ్చిన ఏ సమాజంలోనైతే ఈ సర్వసాధారణమైన ఛాలెంజ్ ముందుంచడం జరిగిందో అందులోని సామాన్య ప్రజలు గుడ్డివారు కారుగా. ఇలా రాసి ఇచ్చినదంతా పూర్తిగా మొండితనంగా చేసినదే అని. వాస్తవానికి వారు ప్రవక్త చెప్పేదంతా తిరస్కరించడానికి ఆధారం అవి వాస్తవ విరుద్ధమైందన్న జ్ఞానం వారికి ఉండటం కాదని ప్రతి వ్యక్తికి తెలుసు. మక్కా తిరస్కారులు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లంను దెబ్బతీయడానికి, ఆయన్ని చంపడానికి పరస్పరం మాటి మాటికి ఆలోచించుకునే ఉపాయాలను గురించి సూచన ఇది. ఇది దివ్య ఖురాన్ చేసిన స్పష్టమైన భవిష్యవాణుల్లో ఒకటి. మక్కా కాలపు ప్రారంభ రోజుల్లో ఎటువంటి సాధనా సంపత్తి లేని పిడికెడు మంది తప్ప బాహ్యంలో మరే శక్తి దైవ సందేశహరులకు తోడుగా లేనప్పుడు, ఆయనకు వ్యతిరేకంగా జాతి మొత్తం ఘర్షణకు సిద్ధమైనప్పుడు, ఇస్లాం తిరస్కారాల సంఘర్షణ చూసేవారికి ఎవరికైనా అసమానమైందని ఇట్టే గోచరించేది. ఎవరైనా సరే ఆ రోజుల్లో ఊహించనైనా లేరు. కొన్నేళ్ల తర్వాత ఇక్కడ తిరస్కారపు పావులు పూర్తిగా చిత్తైపోతున్నాయని. నిజానికి బాహ్యాన్ని చూసే దృష్టి అయితే ఖురేష్, అరేబియా మొత్తము కలిసి చేస్తున్న వ్యతిరేకత కడకు ఈ సందేశాన్ని అంతమొందించి తీరుతుందనే గమనిస్తుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లోనే ఖచ్చితంగా తిరస్కారులకు చెప్పివేయడం జరిగింది. ఈ సందేశాన్ని కించపరచాలని మీరు చేయదలుచుకున్న ఉపాయాలన్నీ చేసి చూసుకోండి, అవన్నీ తిరగబడి మీపైనే లంఘిస్తాయి. మీరు ఈ సందేశాన్ని ఓడించడంలో ముమ్మాటికి విజయం సాధించలేరు. అంటే వాస్తవం ఏమిటంటే మీరు వేటినైతే దైవాలుగా చేసుకున్నారో అవి నిజానికి దైవాలు కావు. మరి షిర్కే, బహుదైవారాధన అన్నదేమో అశాంతం నిరాధారమైన విషయం. అందువల్ల ఏ వ్యక్తి తౌహీద్, దేవుని ఏకత్వపు సందేశం అందజేస్తున్నాడో అతనితో పాటు సత్యతాబలముంది. మరి ఎవరైతే బహుదైవారాధనను బలపరుస్తున్నారో వారొక అవాస్తవికమైన విషయం కోసం పోరాడుతున్నారు. ఈ పోరులో అసలు షిర్క్ ఏ విధంగా గెలవగలుగుతుంది?
ఇలా సెలవిచ్చిన దాని ఉద్దేశం ఒకవైపున ఖురేష్ నాయకుల మొండితనాన్ని బట్టబయలు చేయడం, మరోవైపున దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆయన సహచరులకు ఓదార్పునివ్వడం. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆయన సహచరుల మనస్సుల్లో మాటి మాటికి ఓ వాంక్ష జనించేది. ఈ జనులకు అల్లాహ తరపున ఏదైనా మహిమ చూపించడం ద్వారా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్య సత్యత పట్ల తెలిసి వస్తే బావుండేదని వారు తలిచేవారు. దానికి వీరు ఏ మహిమను తమ కళ్ళారా చూసుకున్నా దానికి ఏదో కారణం చెప్పి ఏదో విధంగా తాము తిరస్కారంపైన స్థిరంగా ఉండిపోయేలా సాకులు వెతికి తీస్తారు. ఇంకా వారి హృదయాలు విశ్వాసం గైకొనడానికి సిద్ధంగా లేవు అని చెప్పడం జరిగింది. దివ్య ఖురాన్లో అనేక ఇతర చోట్ల సైతం వారి ఈ మొండితనాన్ని ప్రస్తావించడం జరిగింది. ఉదాహరణకు అల్ అన్ ఆమ్ సూరాలో ఇలా సెలవీయడం జరిగింది. ఒకవేళ మేము వీరి ముందు దైవదూతల్ని సైతం అవతరింపజేసి ఉన్నా, మృతులు వీరితో మాట్లాడినా, ప్రపంచంలోని వస్తు సామాగ్రినంతా మేము వీరి సమక్షంలో ప్రోగు చేసి పెట్టినా అప్పటికీ వీరు విశ్వసించి ఉండేవారు కారు. ఆయత్ 111. అల్ హిజ్ర సూరాలో మేము ఒకవేళ వారి కొరకు గగన ద్వారాన్ని దేన్నైనా తెరిచివేసినా, వారు పట్టపగలే అందులోకి అధిరోహించగలిగినా అప్పటికీ వారు మా కళ్ళకేదో మోసం జరుగుతుంది, మాపై ఏదో కనికట్టు చేయడం జరిగింది అనే అంటారు. ఆయత్ 15. ఇక్కడ సజ్దా సూరా 21వ ఆయత్లో వచ్చిన విషయమే పునరుక్తం చేయడం జరిగింది. ఆ మహాయాతనకు పూర్వం ఇహలోకంలోనే ఏదో ఒక స్వల్పమైన యాతనా రుచిని మేము వారికి చవి చూపిస్తూ ఉంటాము. ఇలాగైనా వీరు తమ తిరుగుబాటు వైఖరిని విరమించుకుంటారని, అంటే ప్రపంచంలో అప్పుడప్పుడు వ్యక్తిగతంగానూ జాతీయ స్థాయిలోనూ కష్టాలను అవతరింపజేసి మేము వారికి జ్ఞాపకం చేస్తూ ఉంటాము. పైన ఉన్నత స్థాయి శక్తి ఒకటుంది, అది వారి భాగ్యాల నిర్ణయాలు చేస్తూ ఉంటుంది. దాని నిర్ణయాలను మార్చగలిగే శక్తి గలవారు మరెవరూ లేరు అని. కానీ అజ్ఞానంలో నిండా మునిగి ఉన్నవారు మునుపు కూడా ఇటువంటి సంఘటనల ద్వారా గుణపాఠం గ్రహించలేదు, భావిలోనూ గ్రహించబోరు. వారు ప్రపంచంలో సంభవించే వైపరీత్యాల భావాన్ని అర్థం చేసుకోరు. అందువల్ల వీటికి ఏవేవో కారణాలు హేతువులు వల్లిస్తారు. అవి వారిని వాస్తవికతను అర్థం చేసుకునే విషయంలో మరింత దూరం తీసుకువెడతాయి. వారి బుద్ధి వారిని తమ నాస్తికత్వం, తమ బహుదైవారాధనల తప్పుడు దారి వారికి విశదమయ్యేలా తోడ్పడదు. అటువంటి హేతువు వైపునకు అది వారిని మరల్చదు. ఇదే విషయాన్ని ఒక హదీసులో దైవ సందేశారులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. మునాఫిక్ వ్యాధిగ్రస్తుడైనప్పుడు నయమై ఆరోగ్యవంతుడైతే అతని దృష్టాంతం ఒక ఒంటెను పోలి ఉంటుంది. దాన్ని దాని యజమానులు కట్టివేస్తే ఎందుకు కట్టివేశారో బోధపడలేడు. మరి ఇప్పివేసినా ఎందుకు ఇప్పివేశారో కూడా బోధపడలేదు. అబూ దావుద్ కితాబుల్ జనాయిజ్. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4:21 అల్ అన్బియా పాదసూచి 45, సంపుటి 5:27 అన్నంలే పాదసూచి 66, సంపుటి 6:29 అల్ అన్ ఖబూర్ పాదసూచికలు 72, 73.